జబర్దస్త్ అనగానే ఆర్కే రోజా పేరు ఎలా అయితే గుర్తొస్తుందో హైపరాది పేరు కూడా అలాగే గుర్తొస్తుంది. జడ్జిమెంట్లతో రోజా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. తనదైన పంచ్లతో ఆది ఫ్యాన్ బేస్ ను సొంతం చేసుకున్నాడు. షో పరంగా, సినిమాల పరంగా ఈ ఇద్దరికీ సాన్నిహిత్యం ఉన్నా కూడా రాజకీయంగా మాత్రం ఇద్దరూ భిన్న ధృవాలని చెప్పాలి. ఆర్కే రోజా ఒక పార్టీలో, హైపరాది మరో పార్టీలో ఉన్న విషయం తెలిసిందే. తాజాగా ఆది చిట్చాట్ వీడియో ఒకటి విడుదల చేశారు. ఆ వీడియోలో ఓ ప్రశ్న ఎదురైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత రోజా మీద మీ అభిప్రాయం ఏమిటి అన్న ప్రశ్నకు హైపరాది సూటిగా సమాధానం చెప్పాడు. రోజా అంటే తనకు ఎప్పటికీ అభిమానం ఉంటుందని స్పష్టం చేశాడు. పాలిటిక్స్ లో రోజా గారికి ఒక వ్యక్తి ఇష్టం, నాకు మరో వ్యక్తి ఇష్టం. కానీ జబర్దస్త్ జడ్జిగా నాకు ఇప్పటికీ రోజా గారంటే గౌరవం ఉంది. ఎందుకంటే నాకు కానీ మాలాంటి వాళ్లకు ఇంత పేరు వచ్చిందంటే వాళ్ల వల్లే కదా అంటూ హైపరాది చెప్పుకొచ్చాడు. అలాగే ఈ చిట్చాట్ లో ఇంకా చాలానే విషయాలు పంచుకున్నాడు. ఆది టు హైపరాది అంటే ఏంటి అంటే, మూడు ఎకరాలు అమ్ముకుని ఇండస్ట్రీకి వచ్చినవాడు ఆది. అదే మూడు ఎకరాలను తిరిగి కొనుక్కుని వాటికి అదనంగా మరో పది ఎకరాలు కొనగలిగే స్టామినా ఉన్నవాడే హైపరాది అని చెప్పాడు. తన పెళ్ళెప్పుడు అన్న ప్రశ్నకు కూడా హైపరాది తనదైన శైలిలోనే సమాధానం చెప్పాడు. షోల్లో అయితే ఇప్పటికే చాలాసార్లు పెళ్లి చేశారు, కానీ రియల్ గా పెళ్ళంటే ఇంకాస్త సమయం పడుతుందనే చెప్పాలి అంటూ చెప్పుకొచ్చాడు.